హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు దయ్యాల చెరువు. ఈ కథను రచించిన వారు బూర్లె నాగేశ్వరరావు గారు. పూర్వము మాంధవి అనే గ్రామాన్ని ఆనుకొని ఒక పెద్ద చెరువు ఉండేది. మండు వేసవిలో కూడా నీరు తరగని ఆ చెరువు ఆ గ్రామానికి ప్రాణాధారంగా ఉండేది. పొలాలకు, పశువులకు, స్నానాలకి, తాగటానికి గ్రామస్తులు ఆ చెరువు నీరే ఉపయోగించేవారు. ఊరి శ్మశానము ఆ చెరువుకు ఉత్తరంగా ఉండేది. అక్కడ దహనమైన వారందరూ దయ్యాలై ఆ చెరువునే ఆశ్రయించి ఉంటారని నమ్మి ప్రజలు దాన్ని దయ్యాల చెరువు అని పిలిచేవారు. బతికి ఉన్నవారికేగాక చచ్చిపోయిన వారికి కూడా ఆ చెరువు ఉపయోగపడేదన్నమాట. చీకటి పడిన తర్వాత గ్రామస్తులెవరూ చెరువు ఛాయలకు వెళ్ళేవాళ్ళు కాదు. ఊళ్ళో ఉండే దుర్మార్గుడు ఎవరన్నా విడ్డూరంగా చస్తే దయ్యాలే వాణ్ణి శిక్షించాయని, గ్రామానికి పీడ విరగడయిందని, అవి మంచివారి జోలికి రావని గ్రామస్తులు నమ్మి తృప్తి పడేవారు. ఆ గ్రామంలోనే మారీచ అనే ఒక విచిత్రమైన మనిషి ఉండేవాడు. అతని భార్య చాలా అందమైనది. ఆమె అంటే మారీచకు పంచప్రాణాలు. అతను ఏ పని చేసేవాడు కాడు. అతని భార్య కూలీ నాలీ చేసి తనని తన భర్తను కూడా పోషించేది. మారీచ భార్య జబ్బు చేసి అకాల మరణం వాతపడింది. తన భార్య చనిపోయిందని తెలియగానే మారీచ దుఃఖంతో స్పృహ తప్పి పడిపోయాడు. స్పృహ లేని సమయంలో అతనికి ఒక దృశ్యం కనిపించింది. అనేక దయ్యాలు తన భార్యని ఊరు చెరువుకేసి లాక్కుపోతున్నాయి. ఆ దృశ్యము మారీచకు ఎంత వాస్తవంగా తోచిందంటే అతను స్పృహ వస్తూనే లేచి నిలబడి తన భార్యను పేరు పెట్టి పిలుస్తూ చెరువుకేసి పరిగెత్తాడు. అతనికి మతి చెడిపోతుందో దయ్యమే పడుతుందో అని ఊళ్ళో వాళ్ళు భయపడ్డారు. మారీచ భార్య శవాన్ని శ్మశానానికి తీసుకుని పోయి దహనం చేయటము చాలా కష్టసాధ్యమైంది. నా పెళ్ళాం చచ్చిపోలేదు, తగలేయకండి అని మారీచ వెర్రిగా కేకలు పెట్టాడు. జుట్టు పీక్కున్నాడు. అందరూ అతన్ని చూసి జాలిపడ్డారు. కానీ అతని మతి పూర్తిగా చలించిపోయింది. మారీచకు పూర్తిగా పిచ్చి అవతారం వచ్చేసింది. ఏ ఆడది ఎదురైనా తన భార్యేనేమోనని మొహంలో మొహం పెట్టి చూసేవాడు. మగవాళ్ళని చూసి, నువ్వేనా నా పెళ్ళాన్ని చెరువుకు లాక్కుపోయింది, నిజం చెప్పు అని అరిచేవాడు. అతనికి ఎదురుపడటము ఊళ్ళో వాళ్ళకి భయమైంది. అతను వీధిలో వస్తున్నట్టు తెలిస్తే అందరూ తలుపులు మూసుకునేవారు. మారీచ కూడా ఏదో ఒకనాడు దెయ్యమై ఊరి వాళ్ళని వేధిస్తాడేమోనని కూడా కొందరికి భయంగా ఉండేది. భూత వైద్యుల చేత మారీచకు చికిత్స చేయిస్తే మంచిదని కొందరన్నారు. కానీ మరికొందరు అందువలన మరింత ప్రమాదం కొని తెచ్చుకోవటం అవుతుందని, చెరువులో ఉన్న దయ్యాలన్నీ ఊరి మీద పడవచ్చునని అన్నారు.
తిండి తిప్పలు మాని మారీచ చెరువు పక్కన ఉన్న శ్మశానంలో తిరగటం ప్రారంభించాడు. అతను తన భార్యని దహనం చేసిన చోట కూర్చొని ఏడ్చేవాడు. నక్కలన్నీ అతని చుట్టూ మూగేవి. వాన వచ్చినా అతను శ్మశానం వదిలి యువతలికి రావటం మానేశాడు. అతను రాత్రిళ్ళు అక్కడే నిద్రపోయేవాడు. ఒకసారి మారీచకు ఒక దృశ్యం కనపడింది. చెరువులో నుంచి అనేక ఆకారాలు పైకి లేచి కోలాహలం చేస్తున్నాయి. అవి దయ్యాలేనని, వాటి మధ్య తన భార్య కూడా ఉండవచ్చునని తోచి అతను నీటి ఒడ్డుకు పరిగెత్తుకుంటూ పోయి తన భార్యను పేరు పెట్టి పిలిచాడు. ఆ కేక విన్న కొన్ని దయ్యాలు అతన్ని సమీపించాయి. మీరే నా భార్యను తీసుకుని పోయారు. ఆమెను నాకు వెంటనే చూపండి. నేను మీకేం ద్రోహం చేశాను అన్నాడు మారీచ దయ్యాలతో. మేము నీ భార్యను తీసుకుని పోయిన మాట నిజమే, అది మా కర్తవ్యం. కానీ రెండు రోజుల క్రితము నీ భార్య మళ్ళీ చనిపోయింది. ఎలా చూపమంటావు అన్నాయి దయ్యాలు. అబద్ధం, అబద్ధం. ఈ మోసపు మాటలు ఎవరైనా నమ్ముతారా? ఇంత విడ్డూరం ఎక్కడైనా ఉంటుందా? దయ్యాలు చావటమేమిటి అన్నాడు మారీచ. మాకు చావుంటుంది. నీవు నీ భార్య కోసం ఏడిచి కృశించినట్లే నీ భార్య కూడా కృశించి చచ్చిపోయింది. మేమంతా ఇవాళే బేతాళుడి ఆజ్ఞ మీద ఈ చెరువు విడిచి మరొక చోటికి పోతున్నాం. మాలో నీ భార్య లేదు, కావలసితే చూసుకో అన్నాయి దయ్యాలు. అయితే చచ్చిపోయిన నా భార్య ఏమైంది? దాచకుండా నిజం చెప్పండి అని మారీచ అడిగాడు. ఈ చెరువులోనే చేప రూపం ధరించి నీ భార్య తిరుగుతున్నది. మేమే ఆమెను పోల్చుకోలేము. నువ్వు ఆమె మాట మర్చిపోవచ్చు అంటూ దయ్యాలు వెళ్ళిపోయాయి. ఏ రూపంలో ఉన్నా నా భార్యను పోల్చుకోగలను అన్నాడు మారీచ. మర్నాడు అతను ఊళ్ళోకి వెళ్ళి ఒక వల తెచ్చి చెరువులో చేపల్ని పట్టి ఒక్కొక్క చేపనే పరీక్షించి పక్కన పెట్టనారంభించాడు. ఇది చూసి గ్రామస్తులు చేపల్ని కొంటామని వచ్చారు. కాని మారీచ వాళ్ళ మాటలు వినిపించుకోలేదు. అతను చేపలను పరీక్షించడంలో నిమగ్నుడయ్యాడు. ఊళ్ళో వాళ్ళు తమకు కావలసిన చేపల్ని తీసుకుని డబ్బులు అక్కడ పడేసి వెళ్ళిపోసాగారు. సాయంత్రం అయ్యేసరికి అతను పట్టిన చేపల కుప్పబోయి డబ్బుల కుప్ప మిగిలింది. మారీచకు తన భార్య దొరుకుతుందన్న ఆశ పోలేదు. అతను రోజూ చెరువులో వలవేసి చేపలు పట్టి ప్రతి ఒక్క చేపను పరీక్షిస్తూ జీవితం గడిపాడు. భార్య తిరిగి దొరుకుతుందన్న ఆశే అతనికి జీవితం మీద విరక్తిని పోగొట్టి మామూలు మనిషిగా మార్చింది. మారీచ మారాడని, తిరిగి ప్రపంచంలో పడ్డాడని గ్రామస్తులు అనుకున్నారు. చెరువులో ఉండిన దయ్యాలను వెళ్ళగొట్టాడన్న కీర్తి కూడా అతనికే దక్కింది. ఆ చెరువుకి దయ్యాల చెరువు అనే పేరు క్రమంగా పోయింది.
మరొక కథ. కథ పేరు బ్రాహ్మణుడి యుక్తి. ఇది గుజరాతీ జానపద కథ. సురేంద్రనగర రాజవంశానికి జాదోజీ భట్టు అనే పురోహితుడు ఉండేవాడు. ఆయనకు తొంభై సంవత్సరాల వయసు వచ్చింది. ఆయన దివాణానికి వెళ్ళటం మానుకొని ఏడాదికొకసారి వార్షికం పుచ్చుకోవటానికి మాత్రమే వెళుతూ ఉండేవాడు. ఆయన స్థానంలో ఆయన తమ్ముడి కుమారుడు వల్లభజీ అనేవాడు రాజపురోహితుడిగా పనిచేస్తున్నాడు. కొలువు మానుకున్న జాదోజీ భట్టుకి దివాణం వ్యవహారాలలో ఆసక్తి ఏమాత్రమూ తగ్గలేదు. రోజు వల్లభజీ ఇంటికి రాగానే దివాణం విశేషాలు అడిగి తెలుసుకుంటూ ఉండేవాడు. ఒకరోజు ఆయన పూజలో ఉండగా వల్లభజీ ఇంటికి వచ్చి రాజకుమారులు తమ రాజ్యాన్ని పంచుకోబోతున్నట్లు చెప్పాడు. అది రెండు నగరాలు, పన్నెండు గ్రామాలు గల ఆస్తి. సురేంద్రనగరము, చూడా అనేవి నగరాలు. రాజకుమారుల పేర్లు అర్జునసింగు, సబలసింగు. వారిలో ఒకరికి ఒక నగరంతో పాటు ఆరు గ్రామాలు, రెండో వాడికి రెండో నగరంతో పాటు మిగిలిన ఆరు గ్రామాలు వస్తాయి. కానీ ముఖ్య నగరమైన సురేంద్ర నగరము తనకు కావాలని ఇద్దరూ అన్నదమ్ములు పట్టుదలగా ఉండటం చేత విభజన నిలిచి ఉన్నది. జాదోజీ భట్టు పూజ మాని లేచాడు. పెద్దవాడైన అర్జునసింగుకు సురేంద్రనగరం రావాలని ఆ వృద్ధుడి కోరిక. దాన్ని పెద్దవాడికి ఇచ్చి రెండోవాడికి ఎలాగైనా చూడా నగరం వచ్చేటట్లు చేయాలని ఆయన నిశ్చయించుకున్నాడు. మర్నాడు ఉదయము ఆయన దివాణానికి వెళ్ళాడు. తలవని తలంపుగా ఆయన వచ్చినందుకు అందరూ ఆశ్చర్యపడ్డారు. ఒక గదిలో రాజకుమారులు మాట్లాడుకుంటూ ఉంటే జాదోజీ భట్టు అక్కడికి వెళ్ళాడు. శ్రమపడి మీరెందుకు వచ్చారు? కబురు పెడితే మేమే మీ వద్దకు వచ్చి ఉండేవాళ్ళం కదా అన్నారు రాజకుమారులు ఆయనతో. మీరు భాగాలు పడుతున్నారని విని మిమ్మల్ని ఆశీర్వదించి పోవటానికి వచ్చాను నాయన్లారా అన్నాడు జాదోజీ భట్టు. భాగాలు ఎలా పడాలో ఇంకా నిర్ణయం కాలేదు. పెద్దవాణ్ణి గనక ముందు ఎన్నుకోవలసింది నేనేనంటున్నాను. కానీ సబల్ చిన్నవాడికే ముందు ఎన్నుకునే హక్కు ఉంటుందంటున్నాడు. ఏది ఉచితమో మీరే చెప్పకూడదా అన్నాడు అర్జునసింగ్. నేను ఎలా చెబుతాను? మీరిద్దరూ నాకు ఒకటే. అదీ కాక రాజకార్యాలలో తలదూర్చటము నాకు ఏమాత్రమూ ఇష్టం లేదు. నేనేదో రామ కృష్ణ అంటూ కాటికి కాళ్ళు చాచుకొని ఉన్నవాణ్ణి అన్నాడు జాదోజీ భట్టు. కనుకనే మీ నిర్ణయం మాకు అవసరం. మీరు ఎలా చేయమంటే అలా చేస్తాము అన్నారు రాజకుమారులు. మీకొక చిన్న కథ చెబుతాను, శ్రద్ధగా వినండి. పూర్వము ఒక ఋషి వద్ద ఇద్దరు శిష్యులుండేవాళ్ళు. వాళ్ళు పన్నెండేళ్ల పాటు గురు శుశ్రూష చేసి ఆయన వద్ద నేర్చుకోదగిందంతా నేర్చుకుని వెళ్ళిపోవటానికి గురువుగారి అనుమతి కోరారు. అప్పుడు ఆ ఋషి అగ్నికుండం నుంచి కొంచెం బూడిద తీసి ఇద్దరు శిష్యుల చేతిలోనూ ఉంచాడు. ఒక శిష్యుడు వెంటనే ఆ బూడిదను నోట వేసుకుని మింగాడు. రెండోవాడు దాన్ని అవతల పారేశాడు.
బూడిద మింగిన శిష్యుడు అఖండ పండితుడై సుఖంగా జీవించాడు. రెండోవాడు మందమతి అయిపోయి తనకు సరిగ్గా విద్య చెప్పలేదని గురువును నిందించాడు. అలా మీరు నన్ను నిందించకుండా ఉండేటట్లయితే మీరు భాగాలు పడటానికి నేను రేపు మీకు ఒక మార్గం చెబుతాను అన్నాడు జాదోజీ భట్టు. మర్నాడు ఉదయము ఆయన చెప్పిన పద్ధతిలో విభాగాలు పడటానికి రాజకుమారులిద్దరూ ఒప్పుకున్నారు. జాదోజీ భట్టు ఇంటికి పోయి మంచి శిష్యుడిలాగా ప్రవర్తించు, అంతా సవ్యంగా జరిగిపోతుంది అని అర్జునసింగుకు ఒక చీటీ పంపాడు. మర్నాడు ఉదయము ఆయన రాజభవనానికి వచ్చాడు. ఇతరులు ఎవరూ లేకుండా ఆయన వెంట రాజకుమారులిద్దరూ ఒక గదిలో చేరారు. జాదోజీ భట్టు రెండు మడిచిన కాగితాలు తీసి వీటి మీద సురేంద్ర నగరము అని, చూడా నగరము అని రాశాను. మీరిద్దరూ చెరొక కాగితం తీయండి. ఎవరికి ఏ నగరం పేరుగల చీటీ వస్తే ఆ నగరము దానికి చెందిన ఆరు గ్రామాలు తీసుకోండి అన్నాడు. అర్జునసింగు చప్పున ఒక చీటీ తీసి దాన్ని విప్పి చూడకుండానే నోట్లో వేసుకుని మింగేశాడు. సబలసింగు ఆశ్చర్యంతో, అందులో ఏం రాస్తున్నది చూడలేదే అన్నాడు. దాందేముంది, నీ చీటీ మీద రాసి లేని నగరం నాదే కదా అన్నాడు అర్జునసింగు. సబలసింగు తన చీటీ విప్పు చూస్తే దానిమీద చూడా అని రాసి ఉంది. ఆ ప్రకారమే రాజ్య విభజన జరిగిపోయింది. ముసలివాడు రెండు చీటీల మీద చూడా అనే రాసి మోసం చేశాడని సురేంద్ర నగరంలో ఇప్పటికీ చెప్పుకొని నవ్వుకుంటూ ఉంటారు. మరొక కథ. ఈ బేతాళ కథ పేరు మంచి చెడ్డలు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, శ్రమ పడుతున్నందుకు విచారించకు. లోకంలో సాధారణంగా మంచి చెడు కలిసే ఉంటాయి. అందుకు నిదర్శనంగా నీకు తపతి వృత్తాంతము చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. చాలా కాలం క్రితము నాగపుర నగరంలో ఒక వితంతువు నివసించేది. ఆమె పేరు తపతి. లేక లేక పుట్టిన తన కుమార్తెతో పాటు ఆమె రాజమార్గము రహదారి కలిసే చోట ఒక పెంకుటింట్లో నివసిస్తూ ఉండేది. ఆ ఇంటి వెనక చిన్న తోట ఉండేది. తపతి తన కోసం కాకపోయినా తన కుమార్తె కోసము ఎంతైనా శ్రమపడేది. ఆ పిల్లే ఆమెకు సమస్తమును. వారిద్దరికీ కాలం సుఖంగానే వెళ్ళిపోతున్నది. ఇలా ఉండగా చిన్నపిల్లకు ఏదో కంటి జబ్బు వచ్చింది. పిల్ల కళ్ళు ఎర్రబడి తీపులు పెట్టసాగాయి. తపతి తనకు తెలిసిన చికిత్స ఏదో చేసింది గాని లాభం లేకపోయింది. పిల్ల కళ్ళు వాచాయి. తపతి కంగారు పడిపోయి కనిపించిన వైద్యులందరి సలహా అడిగింది. కొందరు కంటి పూతలిచ్చారు, కొందరు ఏవేవో కట్లు కట్టమన్నారు. పాపం తపతి ఎవరేది చెబితే అలా చేసింది. కాని ఒక్క చికిత్స పనిచేయలేదు.
పిల్ల బాధపడిపోతున్నది. పిల్ల బాధ చూసి తల్లి ప్రాణము కొట్టుకుపోతున్నది. కంటి జబ్బుతో పాటు పిల్లకు అన్నహితువు లేకుండా పోయింది. సమీపంలోనే ఏదో ఒక గ్రామంలో ఎవరో మంగలి ఉన్నాడని, అతను చాలా రకాల కంటి రోగాలు కుదుర్చుతాడని విని తపతి తన పిల్లను వెంటబెట్టుకుని ఆ గ్రామానికి బయలుదేరింది. దారిలో మిట్ట మధ్యాహ్నం వేళ ఒక చెట్టు క్రింద కూర్చొని విశ్రాంతి తీసుకుంటూ ఒక ముసలి ప్రయాణికురాలు కనిపించింది. ఆ ముసలిది తపతిని నీడలోకి ఆహ్వానించింది. మాటల సందర్భంలో తపతి ఆ ముసలిదానికి తన కూతురి కళ్ళ జబ్బు గురించి చెప్పింది. అంతా విని ముసలిది, వెర్రిదానా, అడ్డమైన వైద్యాలు చేయించి పిల్లదాని కళ్ళు పోగొట్టకు. ఇంకా కొంత దూరం ముందుకు వెళితే కుడి పక్కగా కాలిబాట కనిపిస్తుంది. ఆ బాటన అరగడియసేపు నడిచావంటే అక్కడ ఒక బావి ఉన్నది. దాని నీరు మంచులాగా చల్లగా ఉంటుంది. ఆ నీటితో నీ కూతురి కళ్ళు కడిగావంటే కళ్ళు ఎప్పటిలాగే అయితాయి అన్నది. తపతి ముసలిదానితో వెళ్ళి వస్తానని చెప్పి తన కూతురితో సహా ముందుకు సాగింది. వాళ్ళిద్దరూ ముసలావిడ చెప్పిన బావిని చేరేసరికి మూడు జాముల పొద్దుపోయింది. తపతి చేదతో నీరు తోడి అందులో గుడ్డ ముంచి తన కూతురి కళ్ళు తుడుస్తూ ఉండగా ఆకస్మికంగా ఆమె పక్కన ఎవరో ఒక మనిషి ప్రత్యక్షమయ్యాడు. తపతి ఉలిక్కిపడింది. అతను మామూలు బట్టలే కట్టుకొని ఉన్నాడు గాని చూడటానికి ఎవరో గొప్పవాడి వల్లే ఉన్నాడు. నిన్ను చూసి దడుచుకున్నాను బాబూ అన్నది తపతి. చప్పుడు చేయకుండా రావటం నాదే పొరపాటు. నీ కూతురి కంటి జబ్బు గురించి విని దానికి మందు ఇవ్వటానికి వచ్చాను. ఇందులో లేపనం ఉన్నది. ఈ లేపనము కొంచెం కొంచెంగా తీసి నీ పిల్ల కళ్ళకు పూసావంటే ఆమె కళ్ళు ఎప్పటిలాగే అయితాయి అంటూ ఆ మనిషి తపతికి ఒక కొయ్య భరిణ ఇచ్చాడు. తపతి ఆ భరిణ తీసుకుని మూత తీసి చూసింది. అందులో ఉన్న లేపనము ఆకుపసరు రంగులో ఉన్నది. వాసన చూస్తే ఏదో పూల వాసన కొట్టింది. ఆ మందు ఇచ్చినందుకు కృతజ్ఞత చెప్పుకుందామని తపతి తల ఎత్తి చూస్తే ఆ మనిషి లేడు. ఏమైతుందోనని సంకోచపడుతూనే తపతి భరిణలోని లేపనం కొద్దిగా తీసి కూతురి కళ్ళకు పూసింది. కొంచెంసేపు గడిచాక ఆ పిల్ల, నొప్పి తగ్గుతున్నట్లుగా ఉన్నదమ్మా అన్నది. మరికొద్ది క్షణాలకి ఆ పిల్ల కళ్ళు చికిలించడం మాని పూర్తిగా తెరిచి చూడసాగింది. తపతికి కలిగిన ఆనందము అంతా ఇంతా కాదు. తల్లి కూతుళ్ళు ఇల్లు చేరుకునేసరికి వాళ్ళు దారి వెంబడి నడిచినట్లే అనిపించలేదు. మరి రెండు మూడు రోజుల పాటు ఆ లేపనం పూసేసరికి పిల్ల కళ్ళు ఎరుపు వాపు పోయి ఎప్పటి కళ్ళు అయిపోయాయి.
తపతి ఆ భరిణని భద్రంగా దాచింది. కొంతకాలం గడిచింది. ఒకనాడు తపతికి తన కుడికన్ను నొచ్చుతున్నట్లు తోచింది. తన కూతురికి వచ్చిన కంటి జబ్బే తనకు కూడా సోకిందేమోనని ఆమె భయపడింది. కాని భరిణెలో ఉన్న లేపనం వాడటానికి ఆమె సంకోచించింది. ఎందుకంటే ఆ మనిషి ఎవరో ఆ మందును ప్రత్యేకించి తన కూతురి కోసమే ఇచ్చాడు. దానిని తాను ఉపయోగించటం అపచారమేమోనని ఆమె భయపడింది. నీ కూతురు తప్ప మరెవరూ దీనిని వాడకూడదు అని ఆ మనిషి అనలేదు కదా, వాడి చూస్తాను, ఇంతలో కలిగే నష్టమేమిటి అనుకుని తపతి ఆ లేపనాన్ని తన కుడి కంటి మీద రుద్దుకున్నది. అందువలన లాభమే కలిగింది. బాధ వెంటనే ఉపశమించి రెండు మూడు రోజుల కల్లా కన్ను మామూలుగా అయిపోయింది. కొన్ని మాసాలు గడిచాయి. ఒకనాడు తపతి సంతకు వెళ్ళింది. ఆమె దుకాణాలన్నీ చూస్తూ నడుస్తూ ఉండగా ఒక మలుపులో కొన్ని ధాన్యం బస్తాలు మూతులు విప్పి నేల మీద కనిపించాయి. ఆ బస్తాల తాలూకు మనుషులెవరూ లేరు. కాయరంగు ధోవతి కట్టుకున్న మనిషి ఎవడో ఒక బస్తాలో నుంచి ధాన్యము తన చేతి సంచిలో పోసుకుంటూ ఉండటము తపతి చూసి నిర్ఘాంతపోయి తనకు సమీపంలో ఉన్న ఆడమనిషితో, ఆ మనిషి చూసావుటమ్మా ఎంత పాడు పని చేస్తున్నాడో అంటూ చేత్తో ఎత్తి చూపించింది. ఆ ఆడమనిషి, ఏ మనిషమ్మా అని అడిగింది. కాయరంగు బట్ట కట్టుకుని లేడు ఆ బస్తాల దగ్గర అన్నది తపతి. బస్తాల దగ్గర ఎవరూ లేరే, కాయరంగు బట్టల వాళ్ళు కనుచూపు మేరలో లేరే అన్నది ఆడమనిషి. ఆమెతో లాభం లేదనుకుని తపతి ఆ దొంగను సమీపించింది. దగ్గరగా చూస్తే అతను తనకు ఆనాడు బావి దగ్గర లేపనం ఇచ్చినవాడే. తపతి అతన్ని సమీపించి, బాబూ, నువ్వు ఇలాంటి పని చేయకూడదు. నీ దగ్గర డబ్బులు లేకపోతే నేనిస్తా పట్టు. ఒకసారి నువ్వు నాకు సహాయం చేశావు, ఇప్పుడు నేను నీకు సహాయం చేస్తాను అన్నది. అతను చప్పున తలెత్తి తపతిని చూసి చిన్నగా, ఏ కంటితో నువ్వు నన్ను చూస్తున్నావు అని అడిగాడు. తపతి ఒకటి తర్వాత ఒకటిగా కళ్ళు మూసి తెరిచి అమాయకంగా, నా కుడి కంటికి కనిపిస్తున్నావు నాయనా అన్నది. వెంటనే ఆ మనిషి తపతి కుడికంట్లోకి ఊది మాయమైపోయాడు. తపతి కుడికన్ను మూసి తెరిచేసరికి ఆ కంటికి చూపు లేకుండా పోయింది. అయినా తపతి జరిగిన దానికి పశ్చాత్తాపపడలేదు. ఆమె ఆ లేపనంగల భరిణను మళ్లీ తెరిచిన పాపాన పోలేదు. బేతాళుడు ఈ కథను చెప్పి, రాజా, తపతి తనకు మేలు చేసిన వాణ్ణి ఎందుకు మందలించింది? తనకు మహోపకారం చేసిన వాడి తప్పు ఎందుకు క్షమించలేకపోయింది? ప్రపంచ జ్ఞానం లేకనా, కృతజ్ఞత లేకనా? ఆమె అతనిచ్చిన లేపనాన్ని తిరిగి ఎందుకు వాడలేదు? ఈ ప్రశ్నలకు తెలుసు కూడా సమాధానం చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు.
దానికి విక్రమార్కుడు, ఆ లేపనం ఇచ్చినవాడు తపతికి మాత్రమే సహాయం చేశాడు. ఆ సహాయం పొందినంత మాత్రాన తపతి మంచి చెడ్డల విచక్షణ పోగొట్టుకోవటము స్వార్థమైతుంది. తపతిలో అలాంటి స్వార్థం లేదు. ఆమె ఏ పని చేసినా ఔచిత్యం గురించి ఆలోచించే మనిషి. అతని పట్ల కృతజ్ఞత ఉండబట్టే ఆమె అతనికి డబ్బు ఇస్తానన్నది. తాను ధర్మం అనుకున్న పని చేసింది గనక ఆమె కన్నుబోయినా పశ్చాత్తాపపడలేదు. అవినీతిపరుడి నుంచి పొందే సహాయము కోరదగినది కాదు గనక తపతి ఆ భరిణను మళ్లీ తెరవలేదు. తపతి ప్రవర్తనలో ఎలాంటి లోపమూ లేదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. మరొక కథ. కథ పేరు మానవ స్వభావం. ఈ కథను రచించిన వారు సింగంపల్లి అప్పారావు గారు. ఒక గ్రామంలో దానయ్య అనే పేదరైతు ఉండేవాడు. అతనికి గల కొద్దిపాటి పొలం మీద వచ్చే ఆదాయము అతని కుటుంబానికి సరిపోయేది కాదు. అందువలన అతను అప్పులు చేసి బాకీలు తీర్చలేని స్థితికి వచ్చాడు. ఉంటే తిందాం, లేకుంటే పస్తులుందాం, పొలం అమ్మేసి రుణబాధ నుంచి విముక్తి పొందటం మేలు అని దానయ్య భార్య సలహా ఇచ్చింది. ఆమె సలహా ప్రకారము దానయ్య తన పొలాన్ని అమ్మకానికి పెట్టాడు. కష్టాల్లో ఉండి అమ్ముకుంటున్నాడు గనక సాధ్యమైనంత తక్కువ ధరకి పొలాన్ని కొనుక్కుందామని ఊళ్ళో వాళ్ళు నోటికి వచ్చిన ధర అడగసాగారు. ఆ ఊళ్ళోనే సీనయ్య అనే మరొక రైతు ఉన్నాడు. దానయ్య తండ్రి తాతలు బాగున్న కాలంలో సీనయ్య తాత తండ్రులు వారి నుంచి సహాయం పొందారు. ఈ సంగతి సీనయ్య విని ఉండటం చేత అతను న్యాయమైన ధర ఇచ్చి దానయ్య పొలం కొనుక్కున్నాడు. ఆ డబ్బుతో దానయ్య తన అప్పులన్నీ తీర్చి సంసారం జరగటానికి గాని కూలి పనులకు వెళ్ళసాగాడు. ఆ సంగతి తెలిసి సీనయ్య దానయ్యతో, పొలం పనులు చేయదలిస్తే నీ పొలమే కౌలుకు చేయకూడదా? నీకు నీ కుటుంబానికి ఏ లోటు లేకుండా నేను చూస్తాను అన్నాడు. అంతకంటేనా మీరు మా పాలిట దేవుడు లాంటివారు అని దానయ్య ఆ రోజే సీనయ్య వద్ద పనికి కుదిరాడు. ఒకనాడు దానయ్య తాను సీనయ్యకు అమ్మిన చెక్క దున్నుతూ ఉండగా నాగలి కర్రుకు ఏదో అడ్డుపడింది. పలుగుతో తవ్వి చూస్తే రెండు లంకె బిందెలు. వాటికి కట్టిన వాసనను విప్పి చూస్తే బిందెల నిండా బంగారు నాణాలు నగలు ఉన్నాయి. దానయ్య వెంటనే ఆ రెండు బిందెల్ని భుజానికి ఎత్తుకొని తిన్నగా సీనయ్య ఇంటికి తెచ్చి, బిందెలు పొలంలో దొరికాయి, జాగ్రత్త పెట్టండి, నేను ఎడ్లను పొలంలో వదిలి వచ్చాను, వెంటనే వెళ్ళాలి అన్నాడు. దానయ్య నిజాయితీకి ఆశ్చర్యపోయి సీనయ్య, దానయ్య, నీ నిజాయితీ ఏమని చెప్పాలి? ఇంత ధనం దొరికితే నువ్వు ఉంచుకోకుండా తెచ్చి నాకిచ్చావు. కాని ఇవి దొరికింది నీ పొలంలోనే కనుక న్యాయంగా ఈ బిందెలు నీవే అన్నాడు.
అదేంటి బాబు, ఆ పొలం మీకు అమ్మినాక మీదే అవుతుంది గాని నాది ఎలా అవుతుంది? అందులో ఏమి దొరికినా అది మీదే. మీ దయ వలన ఆ పొలం నేను చేస్తున్నాను గాని కావాలనుకుంటే దాన్ని మీరు ఎవరి చేతనైనా చేయించవచ్చు గదా అన్నాడు దానయ్య. చూడు దానయ్య, పొలంలో పండించుకునే హక్కు కొన్నాను గాని ఇలా నిధి నిక్షేపాల ధర నేను నీకిచ్చానా? ఎవరు పొలం చేసినా ఈ నిధి న్యాయంగా నేను నీకు ఇవ్వవలసిన వాణ్ణే. న్యాయం తప్పి నడిస్తే దేవుడు మెచ్చుతాడా అన్నాడు సీనయ్య. నేను చెప్పేది అదే బాబూ, అందులో ఒక్క నాణెం తీసుకుంటే నన్ను దేవుడు మెచ్చుతాడా? ఎంత అధర్మము అన్నాడు దానయ్య. తమ ఇద్దరికీ న్యాయం చెప్పమని వాళ్ళు గ్రామాధికారి వద్దకు వెళ్ళి తమ సమస్య చెప్పుకున్నారు. ఆ సమయంలో గ్రామాధికారి తమ్ముడు గోపయ్య అక్కడే ఉన్నాడు. వాళ్ళు తెచ్చిన సమస్య గ్రామాధికారికి చాలా విడ్డూరంగా తోచింది. ఆయన అంతా విని, దీనికింత గొడవ దేనికి? ఇద్దరూ చెరొక బిందె తీసుకుంటే ఎవరికీ అన్యాయం ఉండదు కదా అన్నాడు. అందుకు వాళ్ళిద్దరూ ఒప్పుకోలేదు. అంత అన్యాయము తాము చేయలేమని ఇద్దరూ ఏకగ్రీవంగా అన్నారు. గోపయ్య కలుగజేసుకుని, నేను చెప్పినట్లు చేశారంటే మీ ఇద్దరికీ న్యాయం జరిగే అవకాశం ఉంది అన్నాడు. సెలవెయ్యండి అన్నారు ఇద్దరు. మీరిద్దరూ చెరొక బిందె తీసుకుని ఒక నెల రోజుల పాటు మీ వద్ద ఉంచండి, తర్వాత న్యాయంగా తీర్పు చెబుతాము అన్నాడు గోపయ్య. ఇద్దరూ చెరొక బిందె ఎత్తుకొని ఎవరిళ్లకు వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోగానే గ్రామాధికారి తన తమ్ముడి కేసు తిరిగి, ఇదేం సలహారా, నెల్లాళ్ల తర్వాత వాళ్ళు వస్తే నేనేం తీర్పు చెప్పేది అని అడిగాడు. నెల గడిచాక వాళ్ళు మన దగ్గరికి తీర్పు కోసం వస్తే గదా అన్నాడు గోపయ్య పెద్దగా నవ్వి. అదేం, ఎందుకు రారు అన్నాడు గ్రామాధికారి ఆశ్చర్యంతో. ఒక్క వారం రోజులు ఓపిక పట్టు, ఎందుకు రారో నువ్వే చూస్తావు అన్నాడు గోపయ్య. వారం రోజులు గడిచాయి. ఒకనాటి అర్ధరాత్రి గోపయ్య తన అన్నను వెంటబెట్టుకుని దానయ్య ఇంటి దగ్గరికి వచ్చి ఇంటి బయట నిలబడ్డాడు. ఇంట్లో నుంచి దానయ్య మాటలు వినిపిస్తున్నాయి. మునుపటి ఓపిక లేదు, పని చేయటం కష్టంగా ఉంటున్నది. పిల్లలేమో ఎదిగి వస్తున్నారు. నిజానికి రెండు బిందెలు నేనే తీసుకుని ఉండవలసింది. ఆ పొలం నాదే కదా, అమ్మకు ముందు దొరికితే ఏ చిక్కు ఉండేది కాదు. కానీ ఇప్పుడు రెండో బిందె కూడా ఇప్పించమంటే నలుగురు నవ్విపోతారు. ఈ బిందెలో ఉన్న బంగారంతో ఇంత పొలం కొనుక్కొని హాయిగా ఉందాం, ఇంతకన్నా చేసేది లేదు అంటున్నాడు దానయ్య. అక్కడి నుంచి గ్రామాధికారి గోపయ్య సీనయ్య ఇంటికి వెళ్ళి చాటుగా నిలిచి వినసాగారు.
దానయ్య చెప్పినట్లు విని రెండు బిందెలు ఉంచేసుకోకపోవటము పొరపాటయింది. పొలం నాది అయ్యాక బిందెలు నావే కదా, వాటిని దానయ్య ఏమన్నా పొలంలో పాతిపెట్టాడా ఏం? కాని ఇప్పుడు గ్రామాధికారి వద్దకు వెళ్ళి ఆ రెండో బిందె కూడా నాకే ఇప్పించమనటము భావ్యంగా ఉండదు. ఈ బిందెతోనే తృప్తిపడాలి, గత్యంతరం లేదు అంటున్నాడు సీనయ్య. అన్నదమ్ములు ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు గ్రామాధికారి గోపయ్యతో, నువ్వు చెప్పిన మాట నిజమే సుమా, వాళ్ళింకా మన దగ్గరికి రారు. ఎంతో నీతిమంతులలాగా మాట్లాడారు. వాళ్ళ అసలు సంగతి నువ్వెట్లా తెలుసుకున్నావు అన్నాడు. వాళ్ళ నీతిని నిజాయితీని నువ్వు తప్పు పట్టకు. నీతి లేనివాడే అయితే దానయ్య ఆ బిందెలను సీనయ్యకు ఇవ్వనే ఇవ్వడు. సీనయ్య కూడా నీతిగలవాడు కనుకనే వాటిని నిరాకరించాడు. కాని వారం రోజుల పాటు ధనలక్ష్మి కళ్ళ ఎదుట కనిపిస్తూ ఉంటే ఎంతటి నీతిపరుడు కూడా తప్పక మారి తీరుతాడు. అది మానవ స్వభావం. దాన్ని మార్చే శక్తి ధనానికి ఉన్నది అన్నాడు గోపయ్య. ఆ రాత్రి దానయ్య చేత సీనయ్య చేత అలా మాట్లాడించిన మనుషులు గోపయ్య నియోగించిన వాళ్లే. కథ అయిపోయింది ఫ్రెండ్స్. నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.